డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు.
ముందుగా స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా శుభోదయం. ఒకటి వాస్తవమా, ఇప్పుడు విచారణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో జరగాల, సిబిఐ ద్వారా విచారణ జరగాలి అని చెప్పని ముఖ్యంగా ఉత్తరాది వారి నుంచి అలాగే కొంతమంది వైసీపీ నాయకుల నుంచి ఆ డిమాండ్ వ్యక్తం అవుతా ఉంది. ఇక్కడ ఉత్తరాది వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న స్థితిగతుల గురించి పెద్దగా అవగాహన లేని పరిస్థితుల్లో వాళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. దేశంలోనే ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కాబట్టి సిబిఐ అయితే చాలా త్వరితగతిన నిజాన్ని నిగ్గుతేలుస్తుంది, దోషుల్ని శిక్షిస్తుంది అని చెప్పని ఒక ఇల్యూజన్ లో వాళ్ళు ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంగా మనకు ఒక స్పష్టత ఉంది కదా. ఇవాళ సెప్టెంబర్ 23 జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద నమోదై ఉన్న 11 సిబిఐ కేసుల్లో బెయిల్ దక్కి ఈ రోజుకు 11 సంవత్సరాల కాలం పూర్తవుతుంది. ఎంతటి ప్రివిలేజ్ దక్కింది ఆయనకి అంటే 11 సిబిఐ కేసులు వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించారు అని చెప్పని సిబిఐ ట్రంక్ పెట్టెల కొద్దీ సాక్ష్యాధారాలతో ఛార్జ్ షీట్లు నమోదు చేసి కేసు విచారణ అంటే ట్రయల్ స్టేజ్కే ఇప్పుడు దాకా రాకపోవటం, 11 సంవత్సరాలుగా అంత గంభీరమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛగా ఆయన రాజకీయ కార్యకలాపాలు కొనసాగించుకుంటున్నారు. ముఖ్యమంత్రులుగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నాడు. మరి ఇంతటి ప్రివిలేజ్ దక్కించడానికి కారణం ఏంటి? అదే సిబిఐ కదా. కేసు విచారణ వేగవంతం చేయాలి కదా, దోషుల్ని శిక్షించాలి కదా.
అవును
సిబిఐ నిర్ధారించింది కదా ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల సంపాదన ఆయనకి సాధ్యపడింది అని చెప్పని.
అవును.
అంటే ఈ వెసులుబాటు వాళ్ళకి దక్కింది. 2019 మార్చి 15వ తారీఖు జరిగిన వివేకానంద రెడ్డి గారి కేసు 5 సంవత్సరాల 9 నెలలుగా, 5 సంవత్సరాల 6 నెలలుగా ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడాగానే ఉంది. సిబిఐ విచారణకు ఆదేశించి కూడా 4 సంవత్సరాల కాలం గడిచిపోయింది పుణ్యకాలం. అంటే సిబిఐ విచారణలో ఉండే లోటుపాట్లు ఏంటి, లొసుగులు ఏంటి, దాన్ని ఏ విధంగా టైం ప్రొలాంగ్ చేయొచ్చు అనేది వైసీపీ పార్టీకి చాలా అంటే ఆచరణపూర్వకంగా వాళ్ళకి అనుభవపూర్వకంగా చాలా స్పష్టత ఉంది. కాబట్టి వాళ్ళు దీన్ని కూడా సిబిఐ విచారణకి ఆదేశిస్తే ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్ళు టైం ట్రాక్ చేయొచ్చు. ఈ లోపు రాజు ఎవరు రెడ్డి ఎవరు, పుణ్యకాలం ముగిసిపోద్ది అని చెప్పనే ఉద్దేశంతో సిబిఐ విచారణ డిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మనకున్న స్పష్టత రీత్యా మనం త్వరితగతిన విచారణ పూర్తి చేయగలిగే మన లోకల్ పోలీసుల్ని నిజాయితీ అయిన అధికారుల ద్వారా విచారణ చేయించుకుంటేనే బెటర్. మన కళ్ళ ముందున్న అనుభవాల రీత్యా చెప్తా ఉన్నాను నేను. ఇక రెండోది వచ్చేటప్పటికి ఖచ్చితంగా గత 5-6 రోజులుగా చెలరేగుతున్న ఈ వివాదం, సంవాదం నూటికి నూరు పాళ్ళు వైసీపీ పార్టీని ఒక రకమైన సంక్షోభ పరిస్థితిలోకి నెట్టేసినా కూడా వాళ్ళు కింద పడ్డా పైచే మాదేనని చెప్పని, అంటే మేము చాలా నిజాయితీతో ఉన్నాం, మా వైపు నుంచి ఏ తప్పు జరగలేదని చెప్పని ఎదురుదాడి మార్గాన్ని ఎంచుకుంటా ఉన్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం.
అంటే సార్ ఇప్పుడు tirumala laddu కల్తీ పైన ఐజీ అంతకంటే పై స్థాయి అధికారి ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం అనేది ఎలా ఉంటుందంటారు?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఈ ఐజీ ఆ పై స్థాయి అధికారి ఆధ్వర్యంలో, అంటే ఎందుకు ఆ స్థాయి అధికారిని నియామకం చేసుకుంటున్నారు అని అంటే, ఇక్కడ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న బోర్డు చైర్మన్ ని విచారించాల్సి ఉంటుంది. అదే సందర్భంలో ఆ రోజు బోర్డు ఈఓగా పనిచేసిన, అంటే అతను ఐఏఎస్ అధికారి కాకుండా డిఫెన్స్ ఎస్టేట్ అధికారిగా పనిచేసిన ధర్మారెడ్డిని విచారించాల్సి ఉంటుంది.
ఓకే.
బోర్డు సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక ఐఓగా ఒక డిఎస్పీనో లేదు ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని నియామకం చేస్తే ఇంతటి స్థాయి పదవులు చేసిన వాళ్ళని, అంతటి హై ప్రొఫైల్ పీపుల్ ని ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు ఫార్మర్ బోర్డు చైర్మన్, స్వయాన రాజ్యసభ సభ్యులు, అంతటి స్థాయి వ్యక్తుల్ని విచారించాలి అనన్నా, సమన్ చేయాలి అనన్నా, వారి నుంచి సమాచారం సేకరించాలి అనన్నా కూడా కింద స్థాయి ఉద్యోగులకి అంతటి స్థాయి వెసులుబాటు ఉండదేమో అనే ఉద్దేశంతో సిట్టు వీలైనంత సీనియరు అనుభవజ్ఞులు, ఈ ఇటువంటి కేసులు విచారణలో నైపుణ్యం ఉన్న ఐపీఎస్ అధికారుల స్థాయిలో కనుక కాన్స్టిట్యూట్ చేసినప్పుడు వారికి ఉండే ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ వీలైనంత త్వరితగతిన ఈ కేసులోని మూలాల్లోకి వెళ్ళి అసలు సిసలు నిజాలేంటి అనేది వెలికి తీయడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో, అదే సందర్భంలో ప్రభుత్వం ఈ ఇష్యూ పట్ల ఎంత సీరియస్ గా ఉంది అని చెప్పని తెలియజేయడం కోసం కూడా, ఎంత సీరియస్ గా మేము దీన్ని విచారించబోతున్నాము అని చెప్పనేది ఆ దోషులకి తెలియాలి.
ఓకే.
అదే సందర్భంలో మేము ఇటువంటి ఒక గంభీరమైన ఆరోపణ వచ్చినప్పుడు ప్రభుత్వ పరంగా ఎంత వేగంగా స్పందిస్తాం, ఎంత సీరియస్ గా స్పందిస్తాం అనేది వాళ్ళ ఆందోళన చెందుతా ఉన్న కోట్లాది మంది శ్రీవారి భక్తులకు కూడా తెలియజేయడం కోసం ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు.
అయితే సార్ కల్తీ నెయ్యి దోషాన్ని తొలగించాము, భక్తులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అంటున్నారు. ఇదే క్రమంలో లడ్డూ విక్రయాలు కూడా చాలా పెరిగాయి సార్. అంటే ఇప్పుడు లడ్డూ విక్రయాలు పెరిగాయి అంటే ఏంటి దీని అర్థం?
అంటే ఒకటి వాస్తవమా, గత 4-5 రోజులుగా చెలరేగుతున్న వివాద నేపథ్యంలో ప్రతి ఒక్కరిలో ఒక సంశయం ఉండేది. అంటే ఒకరోజు మనకందరికీ ఉన్న అనుభవం ఏంటి, తిరుపతి నుంచి ఎవరైనా మన నైబర్స్ వాళ్ళు తిరుపతి వెళ్ళొచ్చాము అని చెప్పని ఒక ఇంత లడ్డు పార్ట్ మనకి ఒక పేపర్లో చుట్టి మనకి పార్సిల్ గా ఇస్తేనే మన ఇంటిల్లి పాది దాన్ని షేర్ చేసుకుంటాం.
వస్తున్నారు. అవును అవును
అంతగా ఆతృతోటి ఆ తిరుపతి ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉంటాం.
అవును.
అటువంటి స్థితి నుంచి గత 5-6 రోజులుగా ఈ వచ్చిన వార్తల నేపథ్యంలో అరే మనం అప్పుడు తీసుకున్న ప్రసాదంలో ఇది ఉండుంటుందా, మనం గత సందర్భంలో తిరుపతి వెళ్ళినప్పుడు మనం కొనుక్కున్న లడ్డూల్లో మనం 10 మందికి మన బంధుమిత్రులకు పంచిన ప్రసాదంలో కూడా ఇది మిక్స్ అయి ఉంటుందా అని చెప్పని ఆందోళనలో ఇవాళ భక్త సమాజం అందరూ కూడా కొట్టుమిట్టాడుతా ఉన్నారు.
ఇచ్చాము.
ఇటువంటి నేపథ్యంలో సహజంగానే ఏమనుకుంటారంటే, ఓకే ప్రజల్లో ఇటువంటి ఒక అనుమానం బలపడింది కాబట్టి తిరుపతి లడ్డూని కొనటానికి వెనకాడతారేమో అని చెప్పని సహజంగానే అనుమానించడానికి ఆస్కారం ఉంది. కానీ ఇక్కడ వాస్తవ రూపంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ ప్రభుత్వం మీద ఈ ప్రస్తుతం ఈవోగా పనిచేస్తున్న శ్యామలరావు గారి పనితీరు పట్ల ప్రజల్లో ఉన్న నమ్మకం రీత్యా జూలై 23 ఈ సంఘటన బయటకు వచ్చిన తర్వాత మేము వెనువెంటనే అంటే అక్కడ ఉన్న పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నాలు చేశాం. ఆ కంటామినేటెడ్ అడల్టరేటెడ్ ఆ నెయ్యిని మేము తిప్పి పంపించి మళ్ళీ మెరుగైన నెయ్యి సప్లైదారులతోటి ఒప్పందం చేసుకొని వారి నుంచి నెయ్యి తెప్పిస్తా ఉన్నాం. ఇప్పుడు మెరుగైన నాణ్యతోటి మళ్ళీ తిరిగి మేము నెయ్యి లడ్డూలు తయారు చేస్తా ఉన్నాం అని చెప్పని ఆ కంటామినేటెడ్ నెయ్యికి సంబంధించిన national dairy development board వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, అలాగే ఇప్పుడు నందిని ద్వారా సప్లై అవుతున్న నెయ్యిని కూడా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డులోనే టెస్ట్ చేయించి రెండు రిపోర్టులు పక్క పక్కన పెట్టి వాళ్ళ టీటీడీ ఇచ్చిన వివరణ రీత్యా ఆ రెండింటిని పోల్చి చూసుకుంటున్న ప్రజలలో ఒక స్పష్టత వచ్చేసింది. ఓ ఇప్పుడు ఈ పాలక మండలి ఆ జరిగిన తప్పుని చక్కదిద్దేశారు, ఇప్పుడు మనం మళ్ళీ తిరిగి మనకందరికీ ఇష్టమైన శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత కొనుక్కునే లడ్డూని ఎటువంటి అనుమానాలకు ఆస్కారం లేకుండా కొనుక్కోవచ్చు అన్న ధైర్యం ప్రజల్లో బలపడింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ భక్తుల సౌకర్యార్థం పాలక మండలి, ప్రభుత్వం ఎంతగా చొరవ చూపించి ఈ విధమైన చక్కదిద్దే కార్యక్రమాలు చేశారో, మీరు చేసిన చర్యలు మాకు ఆమోదనీయం, మీ చర్యల పట్ల మేము నమ్మకాన్ని కనపరుస్తున్నాం, కాబట్టి మీ నిర్ణయాన్ని మేము బలపరుస్తున్నామని చెప్పని వాళ్ళ భక్తులు కూడా అదే విధంగా స్పందించి 3 రోజుల్లో 10 లక్షల పైగా లడ్డూలు కొనుగోలు చేయడం అంటే సహజంగా ఆన్ అండ్ యావరేజ్ రోజుకి 3 లక్షలు పైగా లడ్డూలు అమ్మకాలు జరుగుతూ ఉండేవి. వాస్తవంగా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఆ 3 లక్షల లడ్డూల తయారీ లక్షకో 50,000కో పడిపోవచ్చు అనుమానాలు బలపడి, కానీ వాళ్ళు 3 రోజుల్లో 10 లక్షల పైగా అంటే రెగ్యులర్ గా జరిగే అమ్మకాల కన్నా కూడా ఎక్కువగా భక్తులు కొనడానికి సిద్ధపడ్డా ఉన్నారు.
తగ్గుతుంది అనుకుంటాం సార్. తగ్గుతుంది అనుకుంటాం.
అంటే తిరుమల శ్రీవారి ఆలయం పట్ల, ఆలయ పాలక మండలి పట్ల, ప్రభుత్వం పట్ల ప్రజలు వాళ్ళ సంఘటితాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఇది
బట్ ఏం సార్ అంటే ఇప్పుడు ఇంత కల్తీ జరిగింది, ఇంత ఇష్యూ అవుతుంది, పెద్ద వివాదం చెలరేగుతున్న టైంలో అసలు లడ్డు విక్రయాలు నిజంగా పడిపోతాయేమో, అసలు భక్తులు ఎవరు ఆ అనుమానాలు వచ్చి తీసుకోరేమో అని అనిపిస్తుంది. కానీ ఏకంగా ఇంత వివాదం జరుగుతున్నప్పటికీ కూడా ఎప్పుడూ ఉండే కంటే 10 లక్షల పైన పెరిగింది అంటే అసలు మామూలు విషయం కాదు కదా.
అంటే ఇక్కడ గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో తిరుమల శ్రీవారి సన్నిధికి భక్తుల్ని దూరం చేయడానికి, అంటే సామాన్య భక్తుడు తిరుమల శ్రీవారి సన్నిధికి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని ఒక రోజు 2 రోజులు అక్కడ స్టే చేసి ఆ ఆధ్యాత్మికతని అనుభవించడానికి ఒకనాడున్న పరిస్థితుల నుంచి కొంత దూరం చేశారనేది వాస్తవం. అంటే ఇక్కడ విపరీతంగా కాస్ట్లీ అఫైర్ గా మార్చారు. గత 5 సంవత్సరాల పరిపాలన హయాంలో ఒకనాడు బోర్డు మీటింగ్ లో వైవి సుబ్బారెడ్డి గారి అంటే ఆయన ఆర్జిత సేవల ధరలు 500 ఉందా 1500 చేసేయండి, 1000 రూపాయలు ఉందా 2000 చేయండి అని చెప్పని ఆయన బోర్డు సభ్యుల్ని ఆదేశిస్తున్నది వీడియో ఇప్పటికీ సర్క్యులేట్ అవుతా ఉంది. అదే సందర్భంలో నేను 2022 డిసెంబర్లో చివరిసారిగా వెళ్ళాను. అంటే దాదాపుగా రేపు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాల కాలం పూర్తవుతుంది. అప్పటికే నాకు అక్కడ స్పష్టంగా అనుభవం అయింది ఏంటి అంటే, ఒకనాడు 150-200 రూపాయలు ఉన్న రూమ్ రెంట్లు 1000-1500 చేశారు. అంటే సామాన్యుడికి తిరుమల శ్రీవారిని చాలా ఖరీదైన వ్యవహారంగా మార్చారు. విపరీతమైన ప్రోటోకాల్స్ మెయింటైన్ అవుతా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో వీలైనంతగా సామాన్యుడిని తిరుమల కొండకి దూరం చేసే ప్రయత్నం చేశారు. తిరుమల కొండను ఒక వ్యాపారమయంగా మార్చే ప్రయత్నం చేశారు. రాజకీయ నాయకులు, పరపతి హోదాలు ఉన్న వాళ్ళు ఆ ప్రజల ఎమోషన్స్ ని తమకు అనుకూలంగా మలుచుకోవడం కోసం ఆదాయార్జన మార్గంగా మలుచుకుంటానికి చేసిన ప్రయత్నాలు కూడా మనం పుంకాను పుంకాలుగా వార్తలు చూస్తా ఉన్నాం. మంత్రులు ఎన్నెన్ని టికెట్లు అమ్ముకున్నారు, ప్రతి వారం ఎంతమందిని తీసుకొని వచ్చేవాళ్ళు, ఒక్కొక్క నాయకుడితో పాటు ఎంతమందిని లోపలికి తీసుకెళ్లేవాళ్ళు, ఇవన్నీ మనం వినున్నాం. ఈ నేపథ్యంలో ఏంటంటే సామాన్యుడిలో తిరుమల శ్రీవారి కొండకి అడుగు పెట్టకుండా దురుద్దేశపూర్వకంగా ప్రభుత్వం ప్రయత్నం చేసిందన్న వార్త ఇవాళ ఒక కసి పెంచింది. మమ్మల్ని మీరేంటి దూరం చేసేది, మా శ్రీవారు మాకు ఆరాధ్య దైవం, కోట్ల మంది ప్రజలు ఆయన ఒక్క లిప్త మాత్రపు దర్శన భాగ్యం కోసం పరితపిస్తా ఉంటాం మేము, మమ్మల్ని మీరేం దూరం చేస్తారు అని చెప్పనే సంఘటిత్వాన్ని ప్రదర్శించడం కోసం భక్త సమాజం ఇవాళ పోటెత్తుతా ఉన్నారు. ఇవాళ ఈ స్థాయిలో మేము మాకు మా శ్రీవారికి మధ్య ఈ ప్రభుత్వాలు ఎంతటి స్థాయిలో ఈ విధమైన కుట్రకోణంని ప్రదర్శించినా కూడా మమ్మల్ని మీరు ఎడం చేయలేరు, మాది ఆత్మీయ అనుబంధం, ఆధ్యాత్మిక అనుబంధం అని చెప్పని భక్తకోటి వాళ్ళు రుజువు చేస్తా ఉన్నారు. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి ఇప్పుడున్న పాలక మండలికి కూడా నైతిక మద్దతు తెలియజేసినట్టుగానే మనం భావించాలి.
అయితే సార్, ఇప్పుడు జరగని తప్పు పైన ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ప్రధానికి కూడా మాజీ సీఎం జగన్ లేఖ రాశారు. బట్ ఓకే, అప్పుడు కూడా చంద్రబాబు కొట్లాడారు అండ్ పవన్ కళ్యాణ్ కూడా దీని గురించి కల్తీ జరిగింది అన్న విషయం మీద ఆ రోజు కూడా అప్పుడు పోరాటాలు చేశారు. నిజంగా ఒకవేళ టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ విషయం బయటపడి ఇప్పటికైనా ప్రజలకు మేలు జరిగింది, కల్తీ నెయ్యిని అరికట్టగలుగుతున్నాం. ఒకవేళ నిజంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండుంటే గనక ఆ కల్తీ అలాగే కంటిన్యూ అయ్యేదా?
మొహమాట ఏముంది దాంట్లో?
ఖచ్చితంగా అయితే.
ఇప్పుడు ఈరోజు వారి ప్రభుత్వ హయాంలో ఏ సంస్థలతో అయితే ఒప్పందం చేసుకుంటా ఉన్నారో అవే సంస్థలు ఈ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా వాళ్లే సప్లైదారులుగా ఉన్నారు. ఆ క్వాలిటీ మీద అనుమానం వచ్చి వీళ్ళు దాన్ని నిర్ధారించడం కోసం ల్యాబ్ టెస్ట్ చేయించిన తర్వాత అసలు సిసలు సమాచారం బయటకు వచ్చింది. ఒకవేళ వైసీపీ పార్టీ కనుక కొనసాగుతూ ఉండున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు ఆయన? మేము 18 ట్యాంకర్లు మేము లోకల్ గా టెస్ట్ చేసి వెనక్కి పంపించాం, రిటర్న్ చేసామన్నారు. 18 ట్యాంకర్లు అంటే సహజంగా ఒక ట్యాంకరు మీకు క్వాలిటీ అష్యూర్ అవ్వలేదు వెనక్కి పంపించిన తర్వాత రెండో ట్యాంకర్ కూడా అదే రిపీట్ అయింది అని అంటే, మూడో ట్యాంకర్ నాలుగో ట్యాంకర్ కూడా అదే విధంగా వాళ్ళు కొనసాగిస్తున్నారు అని అంటే వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్, వీళ్ళు డిగ్రేడెడ్ క్వాలిటీ పంపిస్తున్నారు అని చెప్పని మీరు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు లాంటి ఒక థర్డ్ పార్టీ దగ్గర టెస్ట్ చేయించాలి కదా. చేయించకుండా మీరు 18 ట్యాంకులు వెనక, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటనే నేను తీసుకొని మాట్లాడుతున్నాను. నేను 18 ట్యాంకర్లు మా హయాంలో వెనక్కి పంపించామని చెప్పని ఆయన చెప్పిన మాట కనుక నిజం అయ్యి ఉన్నట్టయితే ఎందుకని మీరు ఆ రోజే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబుల్లో టెస్ట్ చేయించి వాళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెట్టే ప్రయత్నం చేయలే? కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో టెస్ట్ చేయలేదనేది వాస్తవం. ఎందుకు ఇక్కడ మనకి ఇప్పుడు తెలుస్తున్న సమాచారం ఏంటి? అసలు ఇక్కడ టెస్ట్ చేసి క్వాలిటీ నిర్ధారించగలిగే నాణ్యత నైపుణ్యం ఉన్న సిబ్బంది లేరు, ఆ విధమైన ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు మన దగ్గర.
ల్యాబే లేదంటున్నారు కదా సార్. అవును, లేదని చెప్పారు.
కాబట్టి వాళ్ళు బ్లఫ్ చేసి ప్రజలలో తప్పుడు సమాచారం పంపిస్తా ఉన్నారు. తప్పుని అడ్మిట్ అయ్యే ధైర్యం లేక దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి గారికి రాసిన లేఖలో పాలక మండలిలో భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా ఉన్నారు అని చెప్పని, అంటే ఒక రకంగా ఎమోషనల్ గా రేపు ఇది విచారణలు మూలాల్లోకి వెళ్తే తప్పు బయటపడితే అందులో మీ పాత్ర కూడా, మీరు కూడా బాధ్యులుగా నిర్ధారణ అవుతుంది అని చెప్పని ప్రధానమంత్రి గారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యులు ఉండొచ్చు, ఇంకా వేరే ఎంతమంది సభ్యులు ఉండొచ్చు, కానీ ఇక్కడ నిర్ణయాధికారం ఈవో చైర్మన్ స్థాయిలో జరిగింది తప్ప ప్రతి అంశాన్ని బోర్డులో చర్చకు పెట్టి ప్రతి అంశాన్ని మేము నందినిని డిజోన్ చేసుకుంటా ఉన్నాము, మేము ఇప్పుడు వేరే కొత్త బ్రాండ్ నుంచి అగ్రిమెంట్ చేసుకుంటా ఉన్నాము, వీళ్ళ క్వాలిటీ ఏంటి అనేది మాకు కూడా పెద్దగా అష్యూరెన్స్ లేదు, మేము వాళ్ళు మన బెస్ట్ క్వాలిటీ 470 రూపాయలకి ఇస్తుంటే వీళ్ళు ఎవరో 319 రూపాయలు 80 పైసలకి ఇస్తానన్నారు కదా అని చెప్పనే కక్కుర్తితోటి మేము దాని క్వాలిటీ నిర్ధారణ చేసుకోకుండానే మేము వీళ్ళకి సప్లై చేస్తున్నామని చెప్పని బోర్డు సభ్యులందరికీ వీళ్ళు వివరాలు అందించారా? ఆ వివరణ బోర్డు సభ్యుల ముందు పెట్టి అప్పటికీ బోర్డు ఆమోదం తెలిపిందా? అలా ఆమోదం తెలిపితే భారతీయ జనతా పార్టీ సభ్యులున్న ఆక్షేపణీయమే, సమర్థనీయం కాదు.
అవును.
కాబట్టి ఇక్కడ ఆనాడు పాలక మండలి సమిష్టిగా బాధ్యత వహించి తీరాలి. దాంట్లో పార్టీలకు అతీతంగా ఆనాడు పాలక మండలిలో ఏ రాజకీయ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా అందరికందరూ బాధ్యులే. ఇటువంటప్పుడు ప్రధానమంత్రి గారికి లేఖ రాసిన, సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన, ఇవి నిన్న ప్రధానమంత్రి గారికి మొన్న అంటే దీని మీద విచారణ జరగాలని చెప్పని ప్రెస్ మీట్ లో డిమాండ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రధానమంత్రి గారికి రాసిన లేఖలో ఎక్కడా విచారణ గురించి డిమాండ్ ప్రస్తావన రాలా.
సిబిఐ.
అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ డిమాండ్ని పరిగణలోకి తీసుకొని మీరేదో మమ్మల్ని దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారేమో, అవసరమైతే మేము మీ పేర్లు కూడా చెప్తామని చెప్పని ఒక రకమైన ఎమోషనల్ బ్లాక్ మెయిల్ కనిపిస్తా ఉంది దాంట్లో.
అవునవును
వీటిని అర్థం చేసుకోలేనంత అమాయకత్వం వాళ్ళ ప్రధానమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేరు.
అవును.
100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా పక్కాగా రెడ్ హ్యాండెడ్ గా బుక్ అయి ఉన్నారు వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వాధ్వర్యంలో జరిగిన పాలక మండలి.
అసలు బీజేపీకి జగన్కి ఎందుకు చెడింది సార్?
అంటే ఒకటి వాస్తవమ్మా, ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నారు, ఆయనకి పార్లమెంటులో ముఖ్యంగా రాజ్యసభలో ఉన్న సంఖ్యాబలం ప్రాతిపదికగా, అంటే ఒకసారి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కూడా చాలా తప్పు ఉంది. 2014-19 మధ్య, ముఖ్యంగా 2014-18 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కేంద్ర ప్రభుత్వంలోనూ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అధికార భాగస్వాములుగా కొనసాగారు. ఆ కొనసాగిన సందర్భంలోనే నరేంద్ర మోడీ గారు ఎందుకనో ఆ రోజు ఖచ్చితంగా ఇవాళ ఉన్న నాటి కార్డియల్ రిలేషన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల ప్రదర్శించలేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. రాజధాని నిర్మాణం పట్ల కానీ, నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని బెయిల్అవుట్ ప్యాకేజీ ఇవ్వడానికి ముందుకు రావడంలో కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు సకాలంలో నిధులు ఇవ్వడానికి ముందుకు రావడం కానీ, ఇండస్ట్రియల్ నోట్స్ కి ఫండింగ్ విషయంలో కానీ చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు.
అవును అవును.
ఇదే స్థాయి రెస్పాన్స్ 2014-18 మంది కూడా ఇచ్చున్నట్టయితే అసలు ఆ ఎన్నికల్లో తెలుగుదేశంకి భారతీయ జనతా పార్టీకి మధ్య విభేదాలే వచ్చుండే ఆస్కారం ఉండేది కాదు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ కి నరేంద్ర మోడీ గారు లోనయ్యారు. అంటే మరి ఆనాటి కారణాలు లోతుల్లోకైతే ఇంకా చాలా మనం సమయాభావం అన్ని విషయాలు చర్చించలేం. కానీ ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధానమంత్రి హోదాలో దేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి అపాయింట్మెంట్ దక్కకున్న జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం 1 అవర్ అపాయింట్మెంట్ ప్రధానమంత్రి గారితో దక్కింది. ఆ స్థాయి ప్రాధాన్యత అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారితో మోర్ కంఫర్ట్ అని చెప్పని ఆనాడు భారతీయ జనతా పార్టీ ఫీల్ అయింది అనేది వాస్తవం. కాబట్టి అదే విధమైన ఆ ఎమోషనల్ కార్డియల్ బాండింగ్ వాళ్ళ మధ్య గత 5 సంవత్సరాల కాలం కూడా కొనసాగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా వినియోగించుకున్నారు.
అవును.
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా అన్ని బిల్లుల ఆమోదం సందర్భంగా వైసీపీ పార్టీకి ఉన్న రాజ్యసభ సంఖ్యాబలం కలిసి వచ్చింది, దాన్ని చక్కగా వాడుకోగలిగారు. ఈ వీటి నేపథ్యంలో ఆ విధమైన ఎమోషనల్ కనెక్టివిటీ ఇవాళ 2024 ఎన్నికల్లో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా అంతకుముందు 2014-19లో వాళ్ళకు వాళ్ళుగా మెజార్టీ సాధించిన స్థాయి నుంచి ఇవాళ మిత్రపక్షాల బలం మీద ఆధారపడే పరిస్థితులు ప్రజల నుంచి వ్యక్తమైనయో, ఆ విధమైన తీర్పు ప్రజల నుంచి ఎదురైందో వాళ్ళకి, అప్పుడు వాళ్ళు మొట్టమొదటిగా ఒక ఆలోచనలో పడ్డారు.
రైట్. అవును.
జగన్మోహన్ రెడ్డి గారి టెయింటెడ్ పార్టీలతో కొనసాగటం కన్నా, అంటే ప్రజల నుంచి ఈ విధమైన ఒక వార్నింగ్ మనకు వచ్చింది అని అంటే భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళతో సేల్ అయితే మరింత విపత్కర పరిస్థితులు ఎదురవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని డిజైన్ చేసుకొని ప్రజామోదం ఉన్న చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ తిరిగి సేల్ అవటం మంచిది అని చెప్పని భారతీయ జనతా పార్టీ నాయకత్వం భావించింది. రాష్ట్ర అవసరాల రీత్యా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వస్తున్న నరేంద్ర మోడీ గారి తోటి
రైట్ సార్, చివరిగా ఇంకొక చిన్న ప్రశ్న ఏంటంటే, అసలు అప్పుడు టీటీడీ సభ్యులుగా కూడా చాలామంది ఉన్నారు, అందులో పనిచేసే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా మీరు సభ్యులుగా ఉన్నారు, మీకు తెలీదా? తెలిసి కూడా మరి మీరెందుకు కనుక్కోలేదని చెప్పేసి జగన్ అప్పుడు కూడా మాట్లాడారు. బట్ టీటీడీలో సభ్యులుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా ఎందుకు ఈ కల్తీ నెయ్యి గురించి అసలు ఆ 5 ఏళ్లలో ఎందుకు ప్రశ్నించలేదు?
వాస్తవంగా నేను ఇందాక చెప్పింది అదే, బోర్డు రూమ్ లో బోర్డు మీటింగ్ జరిగినప్పుడు ప్రతి పర్చేసింగ్ కమిటీ ద్వారా జరుగుతున్న ప్రతి కొనుగోళ్ల విషయాన్ని వాళ్ళలో చర్చనీయాంశంగా చేసి పూర్తి వివరాలు వాళ్ళ ముందు పెట్టి, మేము ఇవాళ రేటు దగ్గర కాంప్రమైజ్ అయ్యి ఏదో ఒక సప్లై దారి నుంచి తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నాం తప్ప మేము క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అన్న అసలు సిసలు సమాచారాన్ని బోర్డు సభ్యులకి వీళ్ళు ఇవ్వాల.
ఓకే.
ఇస్తే ఏ రాజకీయ పక్షానికి సంబంధించిన బోర్డు మెంబర్లు ఉన్నా మరే పారిశ్రామిక వర్గాల నుంచో స్వచ్ఛంద సేవకులుగా కోటాలో నియామకం చేపట్టిన వాళ్ళైనా సరే కంటామినేటెడ్ క్వాలిటీ ద్వారా వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది ఊహించలేనంతటి అనుభవరాహిత్యం ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు.
కానీ సార్, అది తయారు చేసేటప్పుడైనా తెలుస్తుంది కదా ఆ స్మెల్ ఎలా ఉంది ఏంటి అనేది, అప్పుడు కూడా ఎవరు ప్రశ్నించలేదు,
ఇప్పుడు మనకి రీసెంట్ గా రమణ దీక్షితులు గారు నేషనల్ మీడియాలో చెప్పడం జరిగింది, ఇక్కడ ఫుడ్ అంటే అన్నప్రసాదాలు కానీ లడ్డు క్వాలిటీ బాగాలేదు, భక్తులు నాకు స్వయంగా చెప్తా ఉన్నారు, నేను స్వయంగా బోర్డు చైర్మన్ కి అలాగే ఈఓకి చాలా సార్లు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు నా ఫిర్యాదును పరిగణలోకి తీసుకోలేదని చెప్పని కూడా చెప్పడం జరిగింది.
మాట్లాడారు. అవును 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 అన్నారు.
కాబట్టి వాళ్ళు ఏమవుతుందంటే బోర్డులో పనిచేసే ప్రతి అంటే ఇవాళ వాళ్ళని ఆ వంట సిబ్బంది వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి బోర్డు తోటి యాక్సెస్ ఉండదు, వాళ్ళందరూ ఉద్యోగులుగానే ఉంటారు.
రైట్, అవును,
సో ఒకసారో 4 సార్లు 10 సార్లు వారికంటే పై స్థాయిలో ఉన్న అధికారికి తెలియజేసి ఉండొచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే అంతిమ నిర్ణయం తీసుకుంటున్నది బోర్డు, బోర్డు వెనుకుంటుంది ప్రభుత్వం.
కరెక్ట్. రైట్ రైట్,
ఇవాళ వాళ్ళకున్న రాజకీయ హోదాల నేపథ్యంలో వాళ్ళనికి వరకు ఫిర్యాదులు అయితే కంపల్సరీ వెళ్ళే ఉంటాయి. ఇన్ని లక్షల మంది భక్తులు ఇన్ని సందర్భాల్లో ఇన్ని సంవత్సరాలుగా లడ్డూ క్వాలిటీ గురించి కంప్లైంట్ చేస్తున్నప్పుడు, రాజకీయ పార్టీని ప్రస్తావిస్తున్నప్పుడు అది బోర్డు దృష్టికి వెళ్ళలేదని చెప్పని మనం ఎందుకు అనుకుంటాం?
అవును, right sir, right,
ఖచ్చితంగా బోర్డు దృష్టికి వెళ్ళే ఉంటది. కానీ వాళ్ళు ప్రదర్శించిన నిర్లక్ష్య నేపథ్యంలో వాళ్ళు అనుకున్నది జరగాలని వాళ్ళు చూపించిన పట్టుదల నేపథ్యంలో వాళ్ళు అదే విధానాన్ని కొనసాగిస్తా వచ్చారు.
correct. రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.